హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి ఒక టూ బీహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అపార్ట్మెంట్ అనేది. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా బాగుందండి. సో లోపలంతా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన లో కాస్ట్ ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా వీడియోని చూసి ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ ఇది కామన్ క్యారిడారు. సో చూస్తున్నారు కదా, మనకి ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గ్రిల్ గేట్ కూడా ఉందండి. సో మనకి పార్టీషన్ వర్క్ చేసి ఉంది. చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే ఏరియా. ఎక్కడా కూడా మనకి ఇబ్బంది అనేది లేదు. సో ఇది నార్త్ ఎంట్రన్స్ అనమాట. దీనికి ఈస్ట్ ఎంట్రన్స్ కూడా ఉంది, అది క్లోజ్ చేసిందండి. సో మనకి ఇక్కడ వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియాగా యూజ్ చేసుకోవడానికి. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ లాగా బట్టలు అవి ఆరేసుకోవడానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం. సుమారుగా ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఇది హాలు. ఇక్కడ మనకి T V unit point, T V unit cupboard కూడా చేస్తుందండి. వుడ్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. పైన అంతా కూడా పిఓపి సీలింగు, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. దుమ్ము పట్టేసింది అంతేనండి. నీట్గా కడిగించుకుంటే చాలా బాగుంటుంది. ఇది కిచెన్ కమ్ డైనింగ్ లాగా gas cut granite, stainless steel sink, పైన అటక్ కూడా ఉందండి. ఇక్కడ మనకి పార్టీషన్ చేశారు వుడ్ వర్క్ తోటి. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఈ లోపలికి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉందండి. చాలా బాగుంది, ఇండిపెండెంట్గా ఉంటుందండి ఈ ఫ్లాట్ అంతా కూడా. లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా ఉంది కాబట్టి మీ నా మీకు అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయండి. ఎస్పెషల్లీ వుడ్ కబోర్డ్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంది. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది ఇక్కడ. సో ఈ డోర్ అనేది ఓపెన్ చేస్తే మనకి లోపల బాత్రూమ్ అయితే ఉందండి. ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్లా కూడా ఇచ్చారు. లోపల వెస్టర్న్ కబోర్డ్ వచ్చింది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఆల్మోస్ట్ మీకు ముప్పై ఐదు లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, సీలింగ్ వర్క్ చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్కి యూపీవీసీ డోర్ అయితే వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, వంటగది కానీ, హాల్ కానీ, డైనింగ్ కానీ, బెడ్రూమ్స్ కానీ ఇలా ప్రతిదీ కూడా చాలా బాగున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ కరెన్సీ నగర్కి, రామచంద్ర నగర్కి, మనకి ఆయుష్ హాస్పిటల్కి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే మురళీనగర్ ఏరియాలో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. పక్కనే మనకి బల్లెంవారి వీధి కూడా ఉంటుంది. సో ఏలూరు రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉండే ఫ్లాట్ అనమాట. టోటల్గా ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి డాక్యుమెంట్ పరంగా థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో మనకి ఇరవై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, bank auction properties, independent houses, commercial rental properties కూడా డీల్ చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఫేస్బుక్, యూట్యూబ్ని కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.